ఆంధ్రప్రదేశ్లో గ్రామ గ్రామాన పేకాట క్లబ్బులు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ సాక్షి మీడియా చేస్తున్న ఉద్యమం, లేకపోతే వైసీపీ అభిమానులు వ్యతిరేకంగా దానికి వ్యతిరేకంగా మాట్లాడటము కొంతమందికి నచ్చడం లేదు. అంటే పేకాట క్లబ్బులు, వ్యసనపరులు, జోదర్లు వారి సంఖ్య తక్కువేం లేదు సమాజంలో. వాళ్ళు కూడా చాలా ఇన్ఫ్లుయెన్షియల్ సెక్షన్ కాబట్టి వాళ్ళ అభిప్రాయానికి కొంత గౌరవం ఇవ్వాలి. కనీసం వాళ్ళు ఎలా భావిస్తున్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. సాక్షి పత్రికలో తాటికాయ అంత అక్షరాలతో పేకాట క్లబ్బుల గురించి పెద్దగా రాయటాన్ని ఒక పేకాట అభిమాని అభ్యంతరపరుస్తున్నారు. గత 15 రోజుల్లో ఇలా రాయటం సాక్షి పేపర్లో మూడోసారి అండి. సాక్షి పేపర్ టీవీ రాస్తూనే ఉంటుంది. అయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాటిని లెక్క చేయకుండా రాష్ట్రంలోని అన్ని రకాల ఆఫీసర్స్ క్లబ్ అనుకోండి, మెంబర్షిప్ క్లబ్లు అనుకోండి, ఎన్జిఓ హోములు, రెవెన్యూ భవన్ లాంటి వాటిని ఓపెన్ చేసేస్తారు. వాటిలో ప్రతిరోజు కార్యక్రమాలు నిరాటంకంగా జరుగుతున్నాయి. అంటే నిస్సిగ్గుగా బ్రైజ్ అని అంటాం కదా, ఆ విధంగా చేయడం అనేది చంద్రబాబుకు అలవాటు. ఆయన విమర్శలను పట్టించుకోడు, జనం అలవాటు పడతారులే అని అనుకుంటాడు. అలాంటి చంద్రబాబు అభిమాని గారు స్పందించినట్లున్నారు. వాటిలో ప్రతిరోజు కార్యక్రమాలు నిరాటంకంగా జరుగుతున్నాయి. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే పేకాట అనేది మంచిదా లేక చెడుదా అనేది పక్కన పెడితే చంద్రబాబు నాయుడుకు ఓటు విలువ తెలుసు కాబట్టి రాష్ట్రంలోని అర్బన్ ప్రాంతాలుగా ఉన్న 100 నియోజకవర్గాల్లో ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గాన్ని 10,000 నుంచి 15,000 మంది పేకాట రాయలు ఉంటారు అనేది నిజం. అటువంటి వాటిని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే పక్కనున్న చెత్త సలహాదారుల వల్ల మూసివేయించాడంట. అది ఆయన అభిప్రాయము. ఆ పేకాట రాయుళ్ళు అన్ని కులాల వారు ఉంటారు, అన్ని మతాల వారు ఉంటారు. వారికి పేకాట అనేది ముఖ్యం కానీ రాజకీయ నాయకుడు ముఖ్యం కాదు. అందువల్ల గడిచిన 2024 ఎన్నికల్లో దాదాపు 100 నియోజకవర్గాలను 15,000 ఓట్లు చంద్రబాబు అడగకుండానే జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పని వల్ల గంపగుత్తగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు పడ్డాయి. ఈ ఇటువంటి సలహాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న నా సలహాదారులేనని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు సాక్షి టీవీ, సాక్షి పేపర్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఏ విధంగా నాశనం చేస్తా ఉందని కూడా ఆయన ప్రస్తావించారు. ఈ నెల ప్రభుత్వ ఫ్యామిలీ పెన్షన్దారులకు 7వ తారీఖు వరకు రాలేదు. ఆ విషయం సాక్షి టీవీలో కానీ పేపర్లో కానీ రాయలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి రాయలేదు. ఎల్లో మీడియా వారు 1వ తారీఖు సాయంత్రమే డిబేట్లు పెట్టి ఈ నెల జీతాలు ఇవ్వలేదని జగన్ ప్రభుత్వాన్ని విమర్శించేవారు. సాక్షి టీవీలో ఉన్న చంద్రబాబు మనుషులు చంద్రబాబు నాయుడు ఎటువంటి చెడ్డ పేరు రాకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారని కూడా ఆయన అభిప్రాయపడుతున్నారు. ఈ వాట్సాప్ సందేశం పంపించిన. అలాగే ఈ సంవత్సరం అమ్మఒడి విషయం గురించి గవర్నమెంట్ విద్యార్థులు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వారికి ఇంటర్వ్యూ చేయడం కానీ వారి అభిప్రాయాలు సాక్షి టీవీలో చూపించడం కానీ చేయలేదు. చాలా జెన్యున్ సమస్యను ఆయన లేవనెత్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు వస్తుంది కదా, సాక్షి టీవీ పేపర్ చంద్రబాబు కోసం పనిచేస్తుంది తప్ప జగన్మోహన్ రెడ్డి కోసం కాదు అని కూడా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవివేకం అని కూడా ఆయన అన్నాడు. నిదర్శనం ఏమిటంటే, అయ్యా జగన్, ఒకసారి ప్రపంచ పటం తీసుకుని అందులో మద్యము పేకాట ఉన్న దేశాలు అభివృద్ధి చెందాయా లేక అవి లేని దేశాలు అభివృద్ధి చెందాయా అని తెలుసుకో. అమెరికాలో ఉన్న లాస్ వేగాస్ ఒకప్పుడు ఎడారి, ఈ రోజు అమెరికా దేశానికి అది ఆర్థిక వనరు. సింగపూర్ దేశంలో 1905లో ఎడారి, ఈ రోజు సింగపూర్ దేశానికి టూరిస్టులు వెళుతున్నారంటే కేవలం ఎంజాయ్ చేయడానికి, క్యాసినోలో పేకాట ఆడటానికి. ఇక కరడుగట్టిన సాంప్రదాయాలు పాటించిన దుబాయ్ దేశము ఈ రోజు విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు మొదలు పెట్టింది. అంటే దానికి కారణం అలా చేయకపోతే ఆ దేశంలో అడుగు పెట్టడానికి ఒక్కడు కూడా రాడు అని తెలుసుకుని మారారు. ఈ రోజు దుబాయ్ దేశం, అరబ్ దేశాలు బతుకుతున్నాయంటే కేవలం టూరిస్టుల ద్వారా వారికి వచ్చే ఆదాయం, మద్యం క్యాసినోల మీద వచ్చే ఆదాయం. జగన్ కు ఎవడు సలహా ఇచ్చినాడో కానీ దాదాపు 90 లక్షల మంది మద్యం బాబులను, 15 లక్షల మంది పేకాట రాయులను శాశ్వతంగా వైసీపీ పార్టీ రాజకీయ పార్టీకి శత్రువులుగా సాక్షి పేపర్, సాక్షి టీవీ తయారు చేస్తున్నాయి. రాజకీయాల్లో ఓటు విలువ తెలిసిన వాడు, మూర్ఖమైన నిర్ణయాలు తీసుకున్న వారు గతంలో లేరు. అంతకు ముందు కూడా అలా ఆలోచన చేస్తారు అనే రాజకీయ నాయకుడు ఉండడు. నీ జగన్, నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, నీవు రాజకీయాల్లో ఉన్న ప్రతిదాన్ని భూతద్దంలో చూడకూడదు. నువ్వు ఏ కుటుంబానికి పెద్దవి కావు. ఎవరికి నచ్చినట్టు వారు బతకాలనుకున్నా ఈ సమాజం వారిని గుర్తించి సమాజం వారిని నియంత్రించాలని ప్రయత్నిస్తే నీకు గతం ఎన్నికల్లో వచ్చిన ఫలితాలే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇప్పటికైనా చెత్త సలహాలు వినకుండా ప్రపంచ పటాన్ని చూస్తూ ఈ మార్పులకు అనుగుణంగా రాజకీయ ప్రయాణం చేయమని కూడా వైఎస్ఆర్ అభిమాని సలహా ఇస్తున్నాడు. కొంచెమైనా నీకు అనుకూలం జరుగుతుంది, లేదంటే రాజకీయంగా రోజు రోజుకి దిగజారిపోయే పరిస్థితులు ఎదురవుతాయని కూడా హెచ్చరించాడు. అంటే దీనికి నేను కొంత యాడ్ చేయదలుచుకున్నది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా మద్యపాన నిషేధాన్ని పెట్టాలని ప్రయత్నించిన ప్రతి ప్రభుత్వము విఫలమైంది. అమెరికాలో 3 సార్లు ప్రయత్నం చేశారు, కొన్ని 2 సార్లు రాజకీయ పార్టీలు ప్రయత్నం చేసి, మూడోసారి మత సంస్థలు గట్టిగా ప్రయత్నం చేసి, 3 సార్లు బూట్లెగ్గింగ్ ఎక్కువైపోయి అది విఫలమైంది. అట్లా ఇండియాలో కూడా చాలా, ఇప్పుడు మీకు గుజరాత్లో మద్య నిషేధం ఉన్నదని పైకి చెప్పుకుంటారు, కానీ సాయంత్రం అయ్యేసరికి రాజస్థాన్ బోర్డర్ నుంచి ఇప్పుడు లారీల లారీల మద్యం దిగుమతి అవుతుంది. మీకు ఎప్పుడు గుజరాత్లో ఏ పట్టణంలోకి వెళ్ళినా మీరు సాయంత్రం 6-7 గంటలకు ఎక్కడి నుంచి మీ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటారు, ఏమైనా మీకు లిక్కర్ ఏమైనా అవసరమా అని అడుగుతూ ఉంటారు. అంటే మద్యం నిషేధం అనేది కుటుంబంలో రావాల్సిన మార్పు, సమాజంలో రావాల్సిన మార్పు, కానీ ప్రభుత్వం బలవంతంగా సాధ్యం చేయలేదు. దీని గురించి Swetchha Media గతంలోనే ఈయన హెచ్చరించక ముందే నేనే హెచ్చరించిన ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మీరు 4-3 వైపులా మద్యం నిషేధం లేని రాష్ట్రాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మద్యం అమ్మకాల గురించి మనకు తెలుసు. అలాగే ఈ ఛత్తీస్గఢ్, తమిళనాడు ఇలాంటి బోర్డర్స్ ఉన్న రాష్ట్రాల్లో, కర్ణాటక ఇవన్నీ ఉన్న రాష్ట్రాలలో మధ్యలో మనం మద్య నిషేధం అమలు చేయడం చాలా కష్టము. అలాగే ఇక అటు యానాం అక్కడి నుంచి మద్యం వచ్చే అవకాశం ఉంది. అలాగే బూట్లెగ్గింగ్, దొంగసారా చేసే స్కిల్స్ మనకి ఇక్కడ ఉన్నాయి కాబట్టి నిషేధం అమలు చేయడం చాలా కష్టం అని కూడా మనం 2-3 వీడియోలు చేస్తున్నాను నేను. అతను ఏదేమైనా వైఎస్ఆర్ అభిమాని, వైసీపీ అభిమాని అని చెప్పుకునే ఈ వ్యక్తి చేసిన సూచనలను కూడా మనం గమనంలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు దీని గురించి కూడా సీరియస్గా ఆలోచించాలి. అంటే ఆయన ఏంటంటే social drinking plus responsible drinking ఇలాంటి దాన్ని అలౌ చేసి పేద ప్రజలకి లిక్కర్ అందుబాటులో లేకుండా చేయాలని ఆలోచన చేశాడు. అది మంచిదే, ఆలోచన మంచిదే, కానీ అమలు చేయడం చాలా కష్టం. ప్రతి ఇండివిజువల్ ఇంటికి వెళ్ళి మనం మద్యం తాగేవా లేదా అని చేయటం మంచిది. ఆయనకి మరి సలహాలు ఎవరన్నా ఇచ్చిన వాళ్ళు అలా సలహా ఇచ్చారా, లేకపోతే ఆయన మోరలిస్టిక్ స్టాండ్ తీసుకున్నాడా, ఆయన మీద ఏం ఇంప్రెషన్స్ ఉన్నాయో మనకు తెలియదు. ఆయన సలహాదారుల వల్ల ఇచ్చి ఉంటే మరి దాని గురించి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక పేకాట క్లబ్బుల గురించి కూడా అభిమాని చాలా విషయాలు చెప్పాడు. పేకాట అనేది ఒక అన్ని సప్త వ్యసనాల్లో ఒక వ్యసనము, దానివల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతాయి. తెలంగాణలో కూడా పేకాటను నిషేధించారు, చాలా క్లబ్బులను నిషేధించారు. అక్కడ మరి 2 సార్లు గెలుపొందారు కదా ఆయన, ఒకసారి మధ్యలో గెలుపొందాడు, మూడోసారి ఓడిపోయాడు. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ ఓడిపోవటానికి పేకాట క్లబ్బులను నిషేధించడం కారణమని, మద్యం నిషేధించడం, మద్యాన్ని ప్రోత్సహించాడు, పేకాటను నిషేధించాడు. అది కారణం, పేకాట కారణమా అంటే ప్రతి నియోజకవర్గంలో ఆయన అయితే 15,000. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పేకాట వ్యసనం ఉన్నంతగా తెలంగాణలో పేకాట, ఇక్కడ మద్య వ్యసనం ఎక్కువ, అక్కడ పేకాట వ్యసనం ఎక్కువ. మద్యం వ్యసనం కూడా ఇటీవల కాలంలో విపరీతం అయిపోయింది. అంటే హైదరాబాద్తో సంపర్కం వల్ల కొంత సాంప్రదాయంగా వస్తున్న దీనివల్ల మద్యపానం కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా బాగానే ఎక్కువగానే ఉంది. ఏదేమైనా ఆలోచించాల్సిన అంశాలన్నీ లేవనెత్తారు, ఆయనకి కృతజ్ఞతలు.